వట్టిచెరుకూరు మండలం పుల్లడిగుంట గ్రామంలోని మలినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు సోమవారం వైభవోపేతంగా జరిగాయి. భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఈ ఉత్సవాలలో పాల్గొన్నారు. భారత సాంస్కృతిక సాంప్రదాయాలు, పండుగలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. ప్రకృతి, కుటుంబ బంధాల ప్రాముఖ్యత, వాటి విలువల్ని విద్యార్థుల జీవితాల్లో నాటడమే నిజమైన విజ్ఞానమని అభివర్ణించారు. మాజీ ఐఏఎస్ అధికారి doctor K Lakshminarayana, A A C E O Buddha Chandrasekhar, కళాశాల వ్యవస్థాపక ప్రధానాచార్యులు డాక్టర్ జెట్టి అప్పారావు, మలినేని విద్యా సంస్థల చైర్మన్ మలినేని పెరుమాళ్లు, పుల్లడిగుంట సామాజిక సేవకులు ఉప్పుటూరి చిన్నరాములు, విద్యార్థులు, అధ్యాపకులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
పోయినా ఇంటర్నేషనల్గా కూడా దొరుకుతున్నాయి. ఎందుకంటే మనం టైం టెస్టెడ్, మన యొక్క we are connected with the earth, భూమితో మనకు సంబంధం ఉంది, అనేక విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అందుకని దయచేసి మన సాంప్రదాయాలు పాటించండి. నేను ఇందాకే చెప్పినట్టుగా మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, ఆఖరికి మన తిట్టు కూడా. ఆ తిట్టు మన తిట్టు ఎంత అందంగా ఉంటాయో తెలుసా? తిట్టుకుంటే మామూలుగా ఎవరన్నా తిడితే ఇంగ్లీష్ తిట్టుకి తెలుగు తిట్టుకి తేడా చూడండి మీరు, ఆ డిగ్నిటీ చూడండి. అందువల్ల దయచేసి మన సాంప్రదాయాలు మర్చిపోవద్దు. ఎంత స్థాయికి వెళ్ళినా మన పద్ధతులు మర్చిపోవద్దు, అలాగే మన కట్టుబాట్లు మర్చిపోవద్దు. దాంతోపాటు మీరు మీకు కొద్ది రో ప్రతిరోజు కొంత సమయం తల్లిదండ్రులతో గడపాలి, కొద్ది రోజు కొంత సమయం అమ్మా నాన్న తాతయ్య అమ్మమ్మలతో గడపాలి. Because they are the basic knowledge givers. వాళ్ళకున్నంత ప్రాపంచిక పరిజ్ఞానం ఇంకెవరికి ఉండదు. అందుకని spend time with the family. నిన్న ఎక్కడో చెప్పాను నేను, నువ్వు వంట మానేస్తే జంట పోద్ది అని. అమెరికాలో వంట మానేశారు చాలామంది, జంటలు విడిపోయాయి. సింగిల్ సింగిల్ పేరెంట్ చిల్డ్రన్ అనేక మంది ఉన్నారు అమెరికాలో ఇవాళ. ఈ అబ్బాయి ఆయన రెండో భార్య మూడవ కొడుకని అట్లా చెప్పాల్సి వస్తుంది. మన దేశంలో మన కుటుంబ వ్యవస్థ అద్భుతమైంది ప్రపంచానికి. భారతీయ కుటుంబ వ్యవస్థ, మన తల్లి, మన తండ్రి, మన తాత, మన అమ్మమ్మ, మన ముత్తాత, మన అక్క, మన బావ, మన బ్రదర్లా, మన సిస్టర్లా, అనేక రకాలుగా పేర్లు. మన అక్క బావ అంటాం, మరదలా అంటాం. ఎంత సంతోషంగా ఉంటుంది ఎప్పుడే మరదలా అంటే. కానీ అలా వాళ్ళ కల్చర్ వేరు. మనం కూడా అందుకని మనం మాట్లాడుకునేటప్పుడు ఇందాక చెప్పాను మన భాషలో మాట్లాడినా. ఇప్పుడు చాలామంది మాట్లాడారు బ్రదర్లా, లా ప్రకారం బ్రదర్, అంతేగాని నిజంగా బావ కాదు. సిస్టర్లా, ఆంటీ, అందరూ ఆంటీలే. పిన్నమ్మ ఆంటీ, పెద్దమ్మ ఆంటీ, ముసలామ ఆంటీ, చిన్న ఆంటీ, అందరూ ఆంటీ. ఇక్కడ మా డ్రైవర్ ఇంకొకరితో మాట్లాడుతున్నాడు, ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. హలో బ్రో అంటున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నారు అన్న?